అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో కార్గిల్ దివాస విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న అనకాపల్లి ఎంపీ రమేష్ కూటమి పార్టీల నాయకులు అనకాపల్లిలో కార్గిల్ దివీస్ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కూటమి పార్టీల నాయకులు ఎంపీ రమేష్ కామెంట్స్ కార్గిల్ విజయోత్సవ స్ఫూర్తిని ప్రజల్లో పెంపొందించడంతో పాటు సైన్యంలో యువత చేరాలని పిలుపునిచ్చేలా కార్గిల్ దివీస్ దేశవ్యాప్తంగా జరుగుతుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపులో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని కార్గిల్ దివస్ ను నిర్వహిస్తున్నారు జులై ఇరవై ఆరు దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు కూడా కార్గిల్ చూశారు ఈరోజు కార్గిల్ నివాస్ వ్యాలీ హెలికాపర్ లో మొత్తం ఏదైతే ఆ ఉద్యోగుల్లో పాల్గొన్నారు ఆ సైనికులతో ఉదయా అలాగే కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ర్యాలీ చేయడం ఇది ఒక అనగాప భారతదేశంలో కూడా ఈ ర్యాలీలు జరుగుతుంది ఎందుకంటే ఆ రోజు ఏదైతే కార్గిల్లో మన సైనికులు పోరాడి దేశ రక్షణ దేశం కోసం దాదాపు ఐదు వందల ఇరవై ఏడు మంది సైనికులు చనిపోవడం పదమూడు వందల మంది పైచీలకు గాయపడటం వారి కుటుంబాలకి ప్రగాఢ సాను తెలియజేస్తున్నారు అలాగే రాబోయే రోజుల్లో మన భారతదేశ విద్యార్థులు కూడా చాలామంది ఈ విషయం తెలియాలి వారు కూడా రాబోయే రోజుల్లో సైనికుల్లో చేరడానికి ప్రోత్సాహం చూపించాలి అనే ఒక మనోధైర్యం కోసం ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ వర్క్ చాటి చేసే ఫస్ట్ నేషన్ నేషన్ ఫస్ట్ దేశం మొదటగా ఉండాలి మన భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే సైనికులు ఏ విధంగా చేశారో నిన్న మొన్న జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో చూసారు ఏదైతే మన కాశ్మీర్లో జరిగిందో దానికి బదులుగా సింధూర్ પાલની વિજય ધન્યવાદ